భార్యను చంపిన భర్తకు ఉరిశిక్ష, కోర్టు సంచలన తీర్పు. ఇమ్రాన్ డబ్బు అవసరం ఉన్నప్పుడల్లా ఇంటికొచ్చి భార్యను వేధించి తీసుకెళ్లేవాడు. కారు కొనుక్కోవడానికి ముప్పై వేలు డబ్బు కావాలంటూ రెండు వేల పంతొమ్మిదిలో భార్య తరఫు బంధువులను ఇమ్రాన్ డిమాండ్ చేశాడు. భార్య పట్ల కిరాతకంగా ప్రవర్తించి హత్య చేసిన వ్యక్తికి Nampally additional metropolitan sessions court ఉరిశిక్ష విధించినట్లు Hyderabad deputy commissioner of police Sai Chaitanya తెలిపారు. హైదరాబాద్కు చెందిన ఇమ్రాన్ ఉల్ హక్ కారు డ్రైవర్గా పనిచేసేవాడు. తాను సంపాదించింది విలాసాలకు ఖర్చు పెడుతూ డబ్బు కోసం భార్యను వేధించేవాడు. రోజు భార్యను శారీరకంగా, మానసికంగా చిత్రహింసలు పెట్టేవాడు. భార్యకు తెలియకుండా ఇమ్రాన్ రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. ఇమ్రాన్ డబ్బు అవసరం ఉన్నప్పుడల్లా ఇంటికొచ్చి భార్యను వేధించి తీసుకెళ్లేవాడు. కారు కొనుక్కోవడానికి ముప్పై వేలు డబ్బు ఇవ్వాలంటూ రెండు వేల పంతొమ్మిదిలో భార్య తరఫు బంధువులను ఇమ్రాన్ డిమాండ్ చేశాడు. వారు డబ్బు ఇచ్చేందుకు నిరాకరించడంతో మొదటి భార్యను చంపాలని అతడు నిర్ణయించుకున్నాడు. అదే సంవత్సరం జనవరి ఆరున భార్యతో గొడవపడి ఆమెను దారుణంగా హతమార్చాడు. కత్తెరతో భార్య గొంతులో పొడిచాడు. ఆ తర్వాత ఆమె తలపై సుత్తితో బాదాడు. ఆమె ప్రైవేట్ భాగంలో స్క్రూ డ్రైవర్ చొప్పించి కిరాతకంగా ప్రవర్తించాడు. భార్య చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత అక్కడి నుండి పారిపోయాడు. భార్య కుటుంబీకుల ఫిర్యాదు మేరకు పోలీసులు సెక్షన్ త్రీ not two, ఇతర సంబంధిత సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసుకున్నారు. దీనిపై విచారణ జరిపిన నాంపల్లి కోర్టు జడ్జ్ సివిఎస్ సాయి భూపతి ఇమ్రాన్పై మోపబడిన నేరం నిర్ధారణ కావడంతో అతడికి ఉరిశిక్ష విధిస్తూ సంచలన తీర్పిచ్చారు. అలాగే పదివేల జరిమానా కూడా విధించారు.